Hi students, current affairs ఛాలెంజ్లో last డేకి వచ్చేసాం. Today is day seven. ఈ సిక్స్ డేస్ నుంచి మనం ప్రతిరోజు కొన్ని టిప్స్ నేర్చుకుంటూ వాటి హెల్ప్ తోటి కరెంట్ అఫైర్స్ని ప్రిపేర్ అవుతూ వస్తున్నాం. ఈ రోజు నేను టాప్ ట్వంటీ ఫైవ్ ఎంసీక్యూస్ తోటి ఒక క్విజ్ రెడీ చేశాను. స్క్రీన్ పైన క్వశ్చన్స్ డిస్ప్లే అవుతూ ఉంటాయి, మీరు ఆన్సర్ చేస్తూ ఉండండి. లాస్ట్లో మీ స్కోర్ ఎంతో కామెంట్లో చెప్పండి. మీకు ఈ క్విజ్ PDF కావాలా? టెస్ట్ అని కమెంట్ చేయండి, నేను మీ ఇన్బాక్స్కి సెండ్ చేస్తాను.